ఫ్రూట్ ప్లాంటేషను. ఇది చూడండి వాటర్ ఎట్లా ఉందో. అది మామిడి తోట, అదో పది ఎకరాలు ఉంటుందట. మిగతాదంతా పొలం ఉంది. సైట్ అయితే బాగానే ఉంది. మనకు హైవేకి నియర్ బై ఉన్నది ఇది, ఎందుకంటే రెండున్నర మూడు లోపు వస్తుంది. విలేజ్కి ఏమో జస్ట్ ఒక ఆరు ఏడు వందల మీటర్ల దూరంలో ఉంది విలేజ్. కెనాల్ రోడ్ ఉంది. జస్ట్ వచ్చేసి మనకు పద్దెనిమిది ఎకరాలండి. ఇందులో ఎనిమిది ఎకరాల మామిడి తోట ఉంటుంది, మిగతా అంతా పొలం ఉంటుంది. ఇందులో మూడు బోర్లు, మళ్ళీ కెనాల్ కెనాల్ కూడా పెద్ద కెనాల్ ఇది. ఇది కెనాల్. ఈ నుంచి ఇదంతా ల్యాండే మనకు. ఇది హద్దు, ఈ నుంచి ఇట్లా స్ట్రేట్. సూపర్ ఉంది తోట కూడా సూపర్ ఉందండి. మనకు నేషనల్ హైవే నుండి జస్ట్ రెండున్నర కిలోమీటర్లు, వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుండి. విలేజ్ విలేజ్ బీట్ రోడ్ నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అంతే. బోర్లు చూడండి, హైవేకి జస్ట్ రెండున్నర కిలోమీటర్లు. మొత్తం మూడు బోర్లు. మామిడి తోట ఒక ఎనిమిది ఎకరాలు ఉంటుంది ఇందులో. పది ఎకరాల మామిడి తోట పది ఎకరాలు, మిగతాది మొత్తం పొలం ఉంది. ఇందులో మామూలుగా ఫామ్ హౌస్, మామూలు అంటే మామూలుగా కట్టిల్లు ఫామ్ హౌస్, వర్కర్స్ రూము, గోదాం లాగా పెట్టుకున్నారు, స్టోర్ రూమ్ లాగా. ఇది మొత్తం కంప్లీట్గా ఇటు సైడ్ పొలం ఉంది, అటు బ్యాక్ సైడ్ వచ్చేసి తోట ఉందండి. ఫ్రూట్ ప్లాంటేషను. ఇది చూడండి వాటర్ ఎట్లా ఉందో. అది మామిడి తోట, అదో పది ఎకరాలు ఉంటుందట. మిగతాదంతా పొలం ఉంది. సైట్ అయితే బాగానే ఉంది. మనకు హైవేకి నియర్ బై ఉన్నది ఇది, ఎందుకంటే రెండున్నర మూడు లోపు వస్తుంది. విలేజ్కి ఏమో జస్ట్ ఒక ఆరు ఏడు వందల మీటర్ల దూరంలో ఉంది విలేజ్. కెనాల్ రోడ్ ఉంది, జస్ట్ మూడు నాలుగు వందల మీటర్లు కెనాల్ రోడ్, పెద్ద రోడ్ మళ్ళీ అది కూడా.
పది ఎకరాలు మామిడి తోట, మిగతా అంతా పొలము. మూడు బోర్లు, ఫుల్ వాటర్ ఉంది, ఫుల్ వాటరు. సపరేటు మనకు ట్రాన్స్ఫర్ అండి ఇదంతా. ఈ యొక్క ఖాతా కూడా స్టార్ట్ అయింది చూడండి, సూపర్ ఉందండి. మరీ పెద్ద చెట్లు కాదు, మరీ చిన్న చెట్లు కాదు, మీడియం మీడియం ఉన్నాయి చెట్లు. నాకు
వాళ్ళు తోట వస్తున్నారు ఇట్లనే ఇట్లకెళ్ళి ఇటు తిరిగింది.
అదే ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అవతల మళ్ళీ తోట వస్తుంది.
మళ్ళీ తోట
ఓకే రైట్, బాగుంది అన్న తోట. మళ్ళా ఈ మామిడి చెట్లు కూడా రకాలు ఉన్నాయి.
ఉన్నాయి.
అదే అదే ఇందులో ఒక పది ఎకరాల తోట వస్తుంది, మూడు బోర్లు ఉన్నాయి, మన కిలోమీటర్ లోపు వస్తుంది. విలేజ్కి డామ్ రోడ్కి వచ్చేసి ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ లోపు.